నా పేరు ఎం మధుసూదన్ రావు, ఎంపీపీ స్కూల్ కోడితీర్థం, చేజర్ల మండలంలో హెచ్ఎంగా చేస్తున్నాను. ఇటీవల కాలంలో విద్యాశాఖ చేపడుతున్నటువంటి కొన్ని రకాల యాప్లు ప్రవేశపెట్టారు. ఇవన్నీ కూడా ఉపాధ్యాయ లోకానికి చాలా ఇబ్బందులు కలిగిస్తున్నాయి. ఈ యాప్ల వల్ల మేము చదువు చెప్పలేక విద్యార్థులకు నాణ్యమైన విద్యను కూడా అందించలేకపోతున్నాము. ప్రతిరోజు ఏదో ఒక డీటెయిల్స్ అడగడమో లేదంటే రకరకాల యాప్లు, ఆ యాప్లు కూడా పనిచేయడం వల్ల నిన్న మొన్న ఈ అటెండెన్స్ యాప్లు అయితే దాదాపు గంట రెండు గంటల పాటు సతాయించాయి. ఇటువంటి పరిస్థితుల్లో ఏంటంటే ఉపాధ్యాయులు ఎంతో ఆందోళనకు గురవుతున్నారు. అలాగే నిన్నటి దినాన్ని ఏంటంటే ముఖ్యంగా ఈ యోగా చిన్నపిల్లలు ఆరు సంవత్సరాల పిల్లల్ని ఆరు గంటలకల్లా ఉదయాన్నే తెచ్చి యోగా చేయించమని చెప్పడం జరిగింది. ఈ విషయంలో మేమైతే చాలా కలత చెందాం, చెంది ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఇటువంటి పరిస్థితుల్లో ఈ యాప్లకు తలొగ్గి ఉద్యోగం చేయలేని పరిస్థితులు వస్తున్నాయి కాబట్టి స్వచ్ఛందంగా పదవీ విరమణ చేయాలనేటువంటి నిర్ణయానికి వచ్చి నిన్న meo గారిని కలిసి meo ఆఫీస్లో మేము మా యొక్క రాజీనామా లెటర్ని, అదే స్వచ్ఛంద పదవీ విరమణ రాజీనామా ఇవ్వటం జరిగింది. ముఖ్యంగా మేము డిమాండ్ చేసేది ఏంటంటే మీరు ఉపాధ్యాయులకి స్వేచ్ఛ ఇవ్వండి, వాళ్ళు వాళ్ళు ఉద్యోగం చేసి పిల్లలకి నాలుగు అక్షరాలు చదువు చెప్పేటట్టు చేయండి. యాప్ల పేరుతో మీరు కానీ ఈ విధంగా వేధించినట్లయితే ఎంతోమంది ఉపాధ్యాయులు వాళ్ళ వృత్తిని వదులుకొని వెళ్లాల్సిన పరిస్థితి ఉంటుంది. కాబట్టి రాబోయే రోజుల్లో పైన అధికారులు, ముఖ్యంగా పైన అధికారులు meo గారు, DO గారు ఏం వాళ్ళు ఏం చెప్తున్నారంటే, అయ్యా మాకు అవకాశం ఏం లేదు కమిషనర్ గారు, కమిషనర్ గారు ముందు మేము ఈ విధంగా మాట్లాడలేకపోతున్నాము అన్నారు. కాబట్టి ఎవరో ఒకరు వారి దృష్టికి తీసుకెళ్ళాలి. కాబట్టి అందుకోసం అని చెప్పి నేను ఈ చిన్న ప్రయత్నం చేస్తున్నాను. కాబట్టి రాష్ట్రంలో ఉన్నటువంటి అధికారులు ఒకసారి మీరు బేరీజు వేసుకొని మనసు మార్చుకొని ఈ యాప్ల భారం తగ్గే విధంగా ప్రభుత్వంతో చర్చించి చర్యలు తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.